సో ఈరోజు మీకు తీర్థయాత్రలు చేస్తే ఏం ఫలితం లభిస్తుందో తెలుపుతాం. ఎందుకంటే చాలామందికి కూడా తీర్థయాత్రలు ఎందుకు వెళ్ళాలి, మన దేవుడు మనకి ఇక్కడే లేడా, అది చేయటం వల్ల ఏం లభిస్తుంది అనే చాలా ప్రశ్నలు ఉదయిస్తూ ఉంటాయి. అందుచేత మహాభారతంలో తెలుపబడ్డ కొన్ని విషయాలు మీకు తెలుపుతాం. భీష్ముడికి పులస్త్య మహాముని ఈ యాత్ర ఫలితాన్ని గురించి తెలిపాడు. అయితే అది ఏ విధంగా తెలిపాడో చూద్దాం. తీర్థయాత్రలలో భూప్రదక్షిణం చేసిన వాడికి ఎలాంటి ఫలితం కలుగుతుందో తెలపండి అని భీష్ముడు అడిగాడు. అప్పుడు పులస్త్యుడు ఏమని చెప్తా ఉన్నాడంటే, తీర్థయాత్రలు మునులకు ఆశ్రయాలు. సో అందుచేత ఈ తీర్థయాత్రలు చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో చెప్తాను విను అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఈ ఎవని చేతులు, కాళ్ళు, మనస్సు స్వాధీనంలో ఉంటాయో, విద్య, తపస్సు, కీర్తి కలిగి ఉంటాడో వాడు తీర్థయాత్రల ఫలితాన్ని పొందుతాడు అని చెప్తున్నాడు. అలాగే ప్రతి గ్రహానికి దూరమై ఆనందంగా అహంకార రహితంగా ఉంటాడో తీర్థయాత్ర ఫలితాన్ని అందుకుంటాడు అని అంటున్నాడు. అలాగే డాంబికత్వం, అలాగే ఈ పని నేను చేయగలుగుతాను అన్న అహంకారం లేనివాడై తక్కువ ఆహారం అంటే మితాహారాన్ని తీసుకుంటూ జితేంద్రియత్వం కలవాడు పాపాల నుండి విముక్తి పొంది తీర్థయాత్ర ఫలితాన్ని సాధిస్తాడు అని చెప్తున్నాడు. అలాగే కోపం లేనివాడు, సత్యసంవంతుడు అంటే నిజాన్ని పలికేవాడు, నియమనిష్టలు కలిగి ఉన్నవాడు, ప్రాణులందరినీ తన వలనే చూడగలిగేవాడు తీర్థయాత్ర ఫలితాన్ని పొందుతాడు అని చెప్తున్నాడు. అయితే అసలు ఈ యాత్రలు ఎందుకు చేయాలి అన్నదానికి కూడా సమాధానం ఇచ్చాడు ఆయన. ఆయన ఏం చెప్తా ఉన్నాడంటే, దరిద్రులు ఈ యజ్ఞాలను చేయలేరు. ఎందుకంటే దానికి ఎంతో ఖర్చు అవుతుంది, ఎన్నో సాధనాలు అవసరమవుతాయి కాబట్టి అవి ఆచరించలేరు. అలాగే రాజులు సమర్థులైన కొందరు మాత్రమే యజ్ఞాలను ఆచరిస్తారు. ఒంటరివారు, అసహాయులు, సాధనా సామాగ్రి లేనివారు, ధనము లేనివారు యజ్ఞాలను చేయలేరు. అందుచేత దరిద్రులు కూడా సత్కర్మ రూపంగా యజ్ఞాలు చేయవచ్చు. యజ్ఞాలతో సమానమైన ఫలితాల ఫలితాలే వాటి వల్ల కలుగుతాయి. అవన్నీ చెబుతాను అంటున్నాడు. అలాగే తీర్థయాత్రలు యజ్ఞాల కంటే కూడా ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి అని చెప్తా ఉన్నాడు. తీర్థాలలో మూడు రాత్రులు ఉపవాసం చేయకపోయినా, తీర్థయాత్రలు చేయకపోయినా, సువర్ణదానం గోదానం చేయకపోయినా మానవుడు దరిద్రుడై పుడతాడు అని తెలుపుతున్నాడు ఆయన. అలాగే సమృద్ధిగా దక్షిణలిచ్చి అగ్నిష్టోమాది యాగాలు చేసినా తీర్థయాత్రలు చేయకపోతే ఫలితం ఉండదు అని తెలుపుతున్నాడు. మానవలోకంలో దేవదేవుని బ్రహ్మతీర్థం పవిత్రమైనటువంటిది, దానిని పుష్కర తీర్థం అని చెబుతారు.
సో అందు అదృష్టవంతుడైనటువంటి మనిషి మాత్రమే ప్రవేశించగలడు అంటున్నాడు. పుష్కర తీర్థంలో ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం పదివేల కోట్ల తీర్థాల శక్తి కలిసి ఉంటుంది. ఈ తీర్థంలో ద్వాదశాదిత్యులు, అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, సాధ్యులు, మరుత్తులు, గంధర్వులు, అప్సరసలు నిత్యము నివసిస్తూ ఉంటారు. మహారాజా, అక్కడ తపస్సు చేసి దేవతలు, దైత్యులు, బ్రహ్మఋషులు ఈ పుణ్యం చేత యోగశ్రేష్ఠులు అవుతారని తెలుపుతున్నాడు. మనస్సులో అయినా పుష్కర తీర్థానికి వెళ్ళాలని సంకల్పిస్తే అతని స్వర్గాగమనానికి అడ్డుపడే పాపాలన్నీ నశించిపోయి స్వర్గానికి చేరి పూజలు అందుకుంటాడు అంటున్నాడు. అలాగే పుష్కరంలో కమలంలో కూర్చున్నటువంటి బ్రహ్మ ప్రసన్నతతో సదా నిత్యము నివసిస్తాడని తెలుపుతున్నాడు. ఈ తీర్థంలో పూర్వం ఎందరో దేవతలు, ఋషులు తపస్సు చేసి గొప్ప గొప్ప సిద్ధులు పొందారు అని తెలుపుతున్నాడు. అక్కడ స్నానం చేసి దేవతలకు, పితరులకు పూజ చేసిన వాడు అశ్వమేధ యాగ ఫలితం కంటే పది రెట్ల ఫలం సాధిస్తాడని చెప్తున్నాడు. పుష్కరారణ్యంలో ఒక్కనికైనా అన్నదానం చేస్తే ఆ పుణ్యం చేత ఇహలోక పరలోకాలలో ఆనందాన్ని పొందుతాడు. శాఖ ఫల మూలాలతో స్వయంగా జీవిస్తూ అదే శ్రద్ధతో సకల దోషాలను ఎంచక బ్రాహ్మణులకి దానం చెయ్యాలని తెలుపుతున్నాడు. పుష్కర స్నానాన్ని కార్తీక పూర్ణిమ నాడు చేసినట్లయితే మనుషుడు బ్రహ్మ సన్నిధిలో చాలా కాలం జీవిస్తాడు అని తెలుపుతున్నాడు. అలాగే ఉదయాన సాయం సమయాన రెండు చేతులు జోడించి పుష్ మూడు పుష్కర తీర్థాలను తలిచేవాడు సర్వతీర్థాలలో స్నానం చేసిన వాడు అవుతాడు. పుట్టినది మొదలు ఇప్పటి వరకు చేసిన పాపాలు స్త్రీవైనా పురుషుడివైనా పుష్కర స్నానంతో అన్నీ నశిస్తాయి. సమస్త దేవతలలో విష్ణువు ఎట్లు మొదటివాడో అట్లే సర్వతీర్థాలలో పుష్కరమే మొదటిది. పుష్కర తీర్థంలో పన్నెండేండ్లు గడిపిన మానవుడు అన్ని యాగాలు చేసిన ఫలితాన్ని పొంది చివరికి బ్రహ్మలోకాన్ని పొందుతాడు. పూర్తిగా వంద ఏండ్లు అగ్నిహోత్రం చేసినవాడు కార్తీక పూర్ణిమ నాడు పుష్కర తీర్థంలో నివసించినవాడు సమానము. అలాగే మూడు నదులు, మూడు పర్వత శిఖరాలు, మూడు తీర్థాలు ఇవన్నీ లోకంలో చాలా సిద్ధాలై ఉన్నాయి. పుష్కర తీర్థానికి వెళ్ళడం, తపస్సు చేయటం, దానం చేయటం, నివసించటం కష్టసాధ్యాలు. ఇంద్రియ నిగ్రహంతో తక్కువ ఆహారం తీసుకుంటూ పన్నెండు రాత్రులు అక్కడ గడిపి ప్రదక్షిణం చేసినట్లయితే ఎంతో పుణ్యాన్ని పొందగలుగుతాడు అని తెలుపుతున్నాడు.
సో కాశీ, ప్రయాగ, పుష్కరాలు మూడు అనాదులు, అంటే ఎల్లప్పుడూ ఉంటాయి. అలాంటి ఈ పుష్కరం కాశీ ప్రయాగల వంటిది అని పుష్కర స్తుతి ఉన్నది. సో యాత్రా ఫలితము ఈ విధంగా మనిషి పొందవచ్చని, సో యజ్ఞయాగాదులు లాంటివి గొప్ప గొప్ప దానాలు చేయలేనప్పుడు తీర్థయాత్రలకు పోయినట్లయితే, అలాగే పుష్కర తీర్థంలో స్నానమాచరించినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు ఈ యజ్ఞదా యజ్ఞ యాగాదుల దానాదుల ఫలితాలు పొందుతారు తీర్థయాత్రల వల్ల అని పులస్త్య మహర్షి భీష్ముడికి తెలిపినాడు. ఇది యాక్చువల్గా తీర్థయాత్ర ఫలితం. ఇంతేకాకుండా మరెన్నో ఫలితాలు ఉన్నాయి. భవిష్యత్తులో మరికొన్ని విషయాలు మీకు తెలుపుతాం. Thank you very much.